Welcome to Kachhi Brothers again. మీరు లాస్ట్ టైం చూసినది బ్లౌజ్ ఐటమ్ చూసినాం కదా, ఈ రోజు నేను కొత్త వెరైటీ తీసుకొచ్చిన మీకోసం. ఇట్లా చూడండి, ప్యూర్ బనారస్. ఇట్లా మీరు చూస్తే మీకు టోటల్లీ లైట్ వెయిట్ పట్టు లాగా ఉంటాయి మేడం. ఇది బనారస్ ఐటమ్. దీని స్పెషాలిటీ ఏమంటే మేడం, ఇది లైట్ వెయిట్ గా ఉంటాయి, మీకే ఫ్యాన్సీ స్టైల్ ఉంటాయి, మీరు నార్మల్ వాష్ చేయొచ్చు. ఇట్లా ఇది లుక్ చూడండి మీరు, ఇట్లా స్టైల్. ఇది పళ్ళు, ఓకే. ఇంకొకటి ఇది హెవీ బ్రాకెట్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇంకొకటి మీకు చీర లాస్ట్ వరకు వీవింగ్ ఉంటాయి. ఇట్లా చూడండి మీరు, ఇట్లా వీవింగ్ లాస్ట్ లాస్ట్ బార్డర్ వరకు మీకు వీవింగ్ ఉంటాయి. ఫ్యాన్సీ స్టైల్ గా ఇది చూడండి, జస్ట్ సింపుల్ గా, simple view and simple look. ఎప్పుడైనా సింపుల్ కలెక్షన్ కావాలని వాళ్ళు ఇట్లా మంచిగా తీసుకోవచ్చు. ఇందులో మీరు చూసా అంటే ఇట్లా ఇది ఐటమ్ చూసినా కదా, దీంట్లో ఇట్లా మీకు ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. ఇది ఒక colour, green colour, golden colour, maroon colour, ఇంకా మన ఫ్యాన్సీ కలర్ వైన్ కలర్. నార్మల్గా మా షాప్కి రండి, ఫ్యాన్సీ కలర్స్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఎప్పుడైనా మీకు ఫ్యాన్సీగా దొరికిపోతాయి. కొత్త స్టాక్, కొత్త వెరైటీ.